తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త గుండె చప్పుడు నాకు తెలుసు యలమంచిల్లో. తెలుగుదేశంకి ఓటేసిన ప్రతి ఒక్క ఓటర్ గుండె చప్పుడు నాకు తెలుసు యలమంచిల్లో. నేను వాళ్ళ కోసం 8, 9 సంవత్సరాలు పనిచేశా, అహర్నిశలు పనిచేశాను. నేను ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం నిజమైన తెలుగుదేశం కార్యకర్త కానీ నిజమైన తెలుగుదేశం ఓటర్ కానీ నీ దగ్గరకు వస్తే నేను మీసం గీసుకుంటా.
కన్నబాబు, నీ తప్పుడు ప్రచారాలకు కాలం చెల్లింది, నీ పని అయిపోయింది. నిజమైన టీడీపీ కార్యకర్తను పార్టీ మార్చలేవు, అలా చేస్తే ఒక పక్క మీసం గీసుకుని తిరుగుతా అంటూ జనసేన నాయకుడు సుందర విజయ్ కుమార్ ఛాలెంజ్ విసిరారు. ఆయన మీడియా సమావేశంలో ఆగ్రహంగా మాట్లాడారు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అణిచివేస్తున్న సమయంలో నేను వచ్చి బ్రతికించుకున్నా. ఆ పార్టీ ప్రతి కార్యకర్త గుండె చప్పుడు నాకు తెలుసు. మభ్యపెడితే అమ్ముడుపోయే దీనస్థితిలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు లేరు. నియోజకవర్గానికి నువ్వేం చేసావో చెప్పు, నువ్వు చేసిన అక్రమాలను నేను చెప్తాను. ప్రజాక్షేత్రంలో బాహి బాహి తలపడి తేల్చుకుందాం. ముఖ్యంగా ఐవీఆర్ సర్వేలపై తప్పుడు ప్రచారాన్ని ఆయన తీవ్రంగా ప్రతిఘటించారు. ప్రజలు గెలిపించడం ఖాయం, కన్నబాబుని ఇంటికి పంపడం ఖాయమని ఆయన చెప్పారు. ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
కన్నబాబు రాజు, నీ పని అయిపోయింది. నువ్వు ఇన్ని సంవత్సరాలు చేసి ఈరోజు అందరి కాళ్ళు పట్టుకునే దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చావు? నీకు ఎమ్మెల్యే చేసినప్పుడు నువ్వు నిజాయితీగా పనిచేసి ఉండుంటే, అందరినీ గౌరవించి ఉండుంటే, నిజమైన ప్రజాప్రతినిధికి ఎల్లుండుంటే నీకు ఈ కర్మ వచ్చేది కాదు. ఈరోజు తగుదనమ్మా అని మళ్ళా వచ్చి కాళ్ళు పట్టుకున్నంత మాత్రం ఏమవుతుంది? తెలుగుదేశం వాళ్ళు ఫోన్ చేస్తాడు, నేను గెలిచేసి తెలుగుదేశంలోకి వచ్చేస్తాను. ఇదే నాకు అర్థం. తెలుగుదేశం ఎవడు తీసుకుంటాడు ఈయన్ని? అసలు నువ్వు గెలాలి కదా, ఎవడు తీసుకుంటాడు ఈయన్ని? ఈ వ్యక్తి తెలుగుదేశాన్ని ఎంత గట్టిగా తిట్టాడో మనకు తెలుసు. 14, 19 మధ్యన షెల్టర్ జోన్లోకి వచ్చి ఆ రోజు తెలుగుదేశంలో ఉండి పనులన్నీ చేయించుకొని అన్నీ చేయించుకొని మళ్ళా 19లో తిట్టడం మొదలెట్టాడు. నా పక్కనే తిట్టడం మొదలెట్టాడు. నేను ప్రతి కార్యకర్త కోసం నేను పనిచేశాను. తెలుగుదేశం, జనసేన ప్రతి కార్యకర్త కోసం పనిచేశా. ప్రజలు అడగకుండానే నేను వాళ్ళ కోసం ధర్నాలు చేశా, దీక్షలు చేశా, ప్రశ్నించా, పోరాటాలు చేశా. ఎట్టి పరిస్థితుల్లో జనసేన పార్టీ అభ్యర్థి నేనే. నువ్వు ఏ రాతలు రాయించుకున్నా, ఏ కన్ఫ్యూజన్ తీసుకొచ్చినా ఏది మారే ప్రసక్తి లేదు. ఈరోజు కంపారిజన్ వచ్చింది. విజయ్ కుమార్ అంటే ఏంటి, కన్నబాబు రాజు అంటే ఏంటి, ఈ కంపారిజన్లో నువ్వు కొట్టుకుపోబోతున్నావు. ఈరోజు ప్రతి ఒక్కడికి గౌరవిస్తా.
ప్రజలకి ప్రతి ఒక్కరికి గౌరవిస్తా. నా మీద అనేకమైన చెప్పినా కూడా ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఎక్కడా కూడా ఈ రోజు వరకు ఒకరిని తిట్టింది కానీ, ఒకరిని నాశనం చేసింది కానీ, ఒకళ్ళు భూములను కబ్జాలు చేసింది కానీ ఎక్కడా లేదు. అవసరం ఉంటే ఎక్కడన్నా ఏదన్నా ఉంటే వాళ్ళకి సాయం చేయడము, లేకపోతే కామ్గా ఉండడం తప్పితే నేను ఎటువంటి తప్పులు ఈ రోజు వరకు చేయలేదు, చేయబోను. నిజంగా నీకు మీ జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటాడు కదా, మేము పని చేసి ఉంటే మాకు ఓటేయండి. నిజంగా మీరు చెప్పుకోండి, నేను పలానా పని చేశానని చెప్పుకోండి, తప్పు లేదు. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చెయ్యొద్దు. మీరు చేస్తే మిమ్మల్ని ఎలా ఎదుర్కోవాలో మాకు తెలుసు. ప్రతి ఊరు వెళ్తా, ప్రతి ఊరు ప్రచారంకి వెళ్ళినప్పుడు కన్నబాబు ఏం చేశాడో, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో, ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, ఇవన్నీ మోడీ గారు ఏం చేశారో మేము చెప్తాం. అదే కదా ప్రచారం. అక్కడ నువ్వు వస్తే రా, డిబేట్కి రా, ఇదిగో ఈ ఊర్లో నేను ఇది చేశాను, నువ్వు చేసావా లేదు నేను మాట్లాడు. అంతేగాని దొంగ ప్రచారాలు, దొంగ ఇది. ఎస్, ప్రతి 2 రోజులకి 3 రోజులకి ఐవీఆర్ఎస్ కాల్ చేయమనింది నేనే ఇచ్చాను సలహా. మా ప్రతి క్యాండిడేట్ 21 ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారితో సైతం 21 క్యాండిడేట్లు కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తాయి, సర్వేలు వెళ్తాయి, అన్నీ చేస్తాం. ఇది ఎలక్షనీరింగ్లో ఒక భాగం. అది కూడా తెలియకుండా మభ్య పెడతానంటే కుదరదు. నువ్వు తెలుగుదేశం వాళ్ళు నాతో ఇంపాసిబుల్. నేను చెప్తున్నా, తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త గుండె చప్పుడు నాకు తెలుసు యలమంచిల్లో. తెలుగుదేశంకి ఓటేసిన ప్రతి ఒక్క ఓటరు గుండె చప్పుడు నాకు తెలుసు యలమంచిల్లో. నేను వాళ్ళ కోసం 8-9 సంవత్సరాలు పనిచేశా, అహర్నిశలు పనిచేశాను. నేను ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం నిజమైన తెలుగుదేశం కార్యకర్త కానీ, నిజమైన తెలుగుదేశం ఓటర్ కానీ నీ దగ్గరకు వస్తే నేను మీసం గీసుకుంటా, నేను హాఫ్ మీసంతో తిరుగుతా. ఎందుకంటున్నానంటే నేను ఇది ఛాలెంజ్ చేస్తా. ఏదన్నా చిన్న చితక ఎక్కడన్నా పొరపాటు జరిగితే కోపంతో దీంతో వస్తారు, కానీ తెలుగుదేశానికి మోసం చేసి అయితే మాత్రం నీ దగ్గరికి అయితే ఎస్పెషల్లీ రారు. 2011లో నేను ఈ యలమంచిలి నియోజకవర్గంలోకి వచ్చేసరికి నువ్వు తెలుగుదేశం అనేవాడిని లేకుండా చేయాలనేది నీ టార్గెట్. ఈరోజు ఎలాగ నువ్వు తెలుగుదేశం వాడిని రమ్మని అడుగుతావు? వాళ్ళు రారు, వాళ్ళు రారు. నేను నీకు చెప్తున్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్న అత్యుత్తమైన నాయకులందరూ ఈరోజు నిన్ను వదిలేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలనుకుంటున్నారు, గౌరవం కోసం పనిచేయాలనుకుంటున్నారు. వాళ్ళందరూ నువ్వు చేసిన అవమానాలకి ఈరోజు వదిలేస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళందరికీ వాళ్ళకి గౌరవం ఇచ్చే పార్టీ జనసేన పార్టీ ఉంది, ఈ ఉమ్మడి పార్టీలు ఉన్నాయి, డెఫినెట్గా ఇస్తారు. నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి చాప చుట్టుకొని వెళ్ళాల్సిందే.